అక్షిత నిద్రపోతూ ఉంటూనే వచ్చి పల్లవి, చంటి, చరణ్ వాళ్ళ బామ్మ మొహం మీద బకెట్తో నీళ్లు కొట్టేస్తారనమాట. ఇక దెబ్బ ముడుకుత లేచి కూర్చుంటుంది. లేపే విధానం ఇదేనా, మొహం మీద ఇలా నీళ్లు కొట్టరు అని చెప్పి అనగానే అప్పుడు పల్లవి నీళ్లు కొట్టాలా ఇంకేమన్నా జ్యోతి ఇంటి కోడలివి లేవాలని తెలీదు అని చెప్పి పల్లవి అనడంతో చరణ్ వాళ్ళ బామ్మ అసలు మొహం మీద నీళ్లు కాదు, ఇంట్లో కనుక బావుంటే ఆ బావిలో నేను తోసేయాలి, ఏం తెలీదా నీకు, మీ అమ్మ వాళ్ళు ఏం నేర్పించలేదా, పద వెళ్ళి బయట వాకిలి ఊడ్చి కల్లాపు చల్లి ముగ్గు పెట్టాలి పద అని చెప్పి అక్షితని తీసుకెళ్తారనమాట. ఇక అక్షిత బయటంతా ఊడ్చి తుడిచి ఇక ముగ్గు పెడుతూ ఉంటుంది. అక్షిత అదిగో అలా చేయి ఇలా చేయి అని చెప్పి పక్క నుంచి చరణ్ బామ్మ పల్లవి చెప్తూ ఉంటారనమాట. ఇక అక్షిత తిట్టుకుంటూ చేస్తూ ఉంటుంది. పక్కనే చంటి కూడా ఉంటాడు. మరోపక్క ఇక బామ్మ టెన్షన్ పడుతూ ఉంటే ఏమైంది బామ్మ అని చెప్పి అడుగుతుంది పల్లవి. ఏం లేదు, పొద్దుననగా వినాయకుడిని పెట్టాలి కదా ఇంట్లో, మట్టి వినాయకుడిని తీసుకురారా అని చెప్పి చరణ్ని పంపించాను, పొద్దుననగా వెళ్ళాడు, ఇంతవరకు వినాయకుడే రాలేదు ఇంటికి, వాడు ఎక్కడున్నాడో కూడా తెలీదు అని చెప్పి చరణ్ బామ్మ చెప్తూ ఉంటే అవునా నేను వెళ్ళి చూస్తాను అని చెప్పి సైకిల్ తొక్కుంటూ రోడ్డు మీదకి వెళ్తుంది పల్లవి. మరో పక్క కారులో అలా మరి నిద్రపోతాడో మరి ఏం జరుగుతుందో అలా నిద్రపోతున్నట్టుగా కారులో అలా కూర్చుని ఉంటాడనమాట చరణ్. మరి ఏమైంది ఏంటనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.